ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో అయితే స్వీట్ కార్న్ పకోడీ అయితే నేను వేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఆనియన్ పకోడీ వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి అయితే ఇలా స్వీట్ కార్న్ తోటి అయితే పకోడీ అయితే వేసి చూడండి. మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. ఈ పకోడీ అయితే మటుకు ఎక్సలెంట్ అండి. దీంట్లో సాస్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా వచ్చి నేను స్వీట్ కార్న్స్ వచ్చి మూడు తీసుకున్నాను అన్నమాట. వీటిని శుభ్రంగా ముందుగానే ఇలా కడిగేసి తీసుకున్నానండి. వీటిపై అంతా గింజనంతా కట్ చేసేసుకోవచ్చు. స్వీట్ కార్న్ అంటే మనకు తెలిసిందే కదా, చాలా లేతగా ఉంటాయి. నేనైతే చాకు తోటి ఇలా కట్ చేస్తున్నాను. మధ్యలోకి అయితే విరగదీసి కట్ చేస్తే కొంచెం ఈజీగా వస్తుంది అన్నమాట. ఒక్కో గింజ వలవడానికి టైం పడుతుంది కదా, అందుకోసం ఇలా అయితే చాకుతో తీస్తున్నాను అనమాట. కొంచెం రద్దు కింద అవుతే బాగుంటుంది పకోడీ కూడా అనేసి. చూడండి, మొత్తం అన్నీ అయితే నాకు తీసుకోవడం అయిపోయింది. కావాలనుకుంటే పేస్ట్ కింద చేసుకుని వేసుకోవచ్చు. పిల్లల కోసం అయితే నేను అలా పేస్ట్ గట్టా చేయలేదండి, ఇలా డైరెక్ట్గానే వేసేస్తున్నాను. దాంట్లో ఆనియన్ పొడవుగా కట్ చేసుకుని ఒక ఆనియన్, ఒక చిల్లీ, కొంచెం కరివేపాకు, వన్ స్పూన్ దాకా జీలకర్ర, అలానే కారం వచ్చి అర టీ స్పూన్, గరం మసాలా వచ్చి అర టీ స్పూన్, రుచికి సరిపడగా సాల్టు, అలానే శనగపిండి వచ్చి టూ స్పూన్స్ తీసుకున్నాను. అలానే బియ్యం పిండి వచ్చేసి వన్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవచ్చు. చూడు, మొత్తం అంతా వాటర్ లేకుండానే ఫస్ట్ కలిపేసుకోవచ్చు. దీంట్లో అయితే కొన్ని వాటర్ వేసుకోవచ్చు. వాటర్ అయితే ఎక్కువ వేయద్దండి, తక్కువగా వేసుకుని కలుపుకోవచ్చు. ఇంకా అయితే శనగపిండి అయితే పడితే ఉండ చుడుతుంటే ఉండ అవ్వట్లేదు అన్నమాట. సో నేను అందుకోసం ఇంకొక రెండు స్పూన్లు అయితే శనగపిండిని అయితే వేసుకున్నాను. అలా వేసుకుని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవచ్చు. వాటర్ అయితే మరీ ఎక్కువ అయితే ఏం పట్టదు. చూడండి, కలపడం అయితే అయిపోయింది కదా. ఒకసారి అయితే ఉండ చుట్టి చూద్దాం. ఉండ మనకు ఉండ అవుతుంది అనుకుంటే ఇక శనగపిండి అయితే ఏం అవసరం లేదు. చూడండి, ఉండ అయితే అవుతుంది కదా, ఇక సరిపోయింది. ఇక శనగపిండి అంతే వేసుకోవడమే. ఇప్పుడు వీటిలో ఆయిల్ మనకు కొంచెం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఉండలు చుట్టుకుని వేసేసుకుంటున్నాను. స్టవ్ని అయితే సిమ్లో పెట్టి ఉంచొద్దు, సిమ్లో పెడితే విడిపోతాయి అన్నమాట. హై ఫ్లేమ్ లేదు ఫ్రై చేశాక మంచిగా కలర్ వచ్చిన తర్వాత అప్పుడు స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసేయండి.
ఇప్పుడు అన్నీ ఒక సైడ్ కలర్ వచ్చేసాయి, రెండు వైపు టర్న్ చేసేసుకోవచ్చు. చూడండి, కలర్ అయితే మనకు మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది కదా. వీటిని అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అన్నిటిని తీసేసుకోవచ్చు. చూడండి, ఎక్కడ మనకు విడవకుండా వచ్చాయి. దీంట్లో మళ్ళీ పేస్ట్ కింద చేసుకొని వేసుకున్నా కూడా టేస్ట్ అది కూడా చాలా బాగుంది. ఇలా కూడా బాగుంది, అలా కూడా బాగుంటుంది. చూడండి, రెండు చిల్లీస్ని మధ్యలో ఘాటు పెట్టేసి ఫ్రై చేస్తాను అనమాట. చిల్లీ కూడా అయితే మనకు ఫ్రై అయిపోయినాయి, తీసేసుకోవచ్చు. ఇక స్వీట్ కార్న్ పకోడీ అయితే మనకు రెడీ అయిపోయినట్టేనండి. చూడడానికి లుకే కాదనమాట, తినడానికి టేస్ట్ కూడా అంతే బాగుంది. చూసారా, ఎక్కడ మనకు ఎడవకుండా చాలా బాగా వచ్చాయి కదా. నాకైతే టేస్ట్ అయితే చాలా నచ్చింది అనమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో తినడానికి టేస్ట్ మటుకు ఎక్సలెంట్ అనమాట. క్లైమేట్ చల్లగా ఉంది, ఇలాంటి టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఒకసారి అయితే ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకోవచ్చు. Bye. Thanks for watching my video.